జై శ్రీరామ్ అండి అందరికీ. నేను మీ కృష్ణవేణి. పిల్లలకి మంచిగా గురుబలం ఉండాలన్నా, పిల్లలు చదువులు మంచిగా రాణించాలన్నా ఆ శ్రీ దక్షిణామూర్తి పూజ చేసుకుంటే చాలా అంటే చాలా మంచి ఫలితాలు ఉంటాయి కదండి. అందుకని ఈరోజు గురువారం అని మా పాప చేత అయితే దక్షిణామూర్తి పూజ అయితే చేపించాను. అది ఈ వీడియోలో అయితే కొంచెంగా మీతో షేర్ చేస్తున్నాను. ఇక ఇంటి ముందు అయితే ఈ విధంగా అయితే ముగ్గు అయితే వేసుకున్నాను. ఇంట్లో పనంతా కూడాను కంప్లీట్ అయిపోయి స్నానం చేసి వచ్చేసాము. గ్యాస్ అంతా కూడాను పసుపు కుంకుమలతో పూజ చేసి బొట్లు పెట్టేసేసాను. ఇంకా నైవేద్యం కోసం వచ్చేసి ఈరోజు శనగబ్యాళ్ళ పరమాన్నం చేస్తున్నాను. అందుకని చెప్పేసి బ్యాళ్ళలో కొన్ని నీళ్ళు పోసి కడిగేసేసి కొన్ని నీళ్ళు పోసేసి మూత పెట్టి పక్కన అయితే పెట్టేసేసాను. ఇంకా ముందుగా అయితే మా ఇంటి దగ్గర ఆంజనేయ స్వామి గుడి ఉంది. ఆంజనేయ స్వామి గుడి దగ్గరకు అయితే వచ్చేసాము. పక్కన నారాయణుల వారు కూడా ఉంటారు. నారాయణుల వారి దర్శనం అవన్నీ చేసుకున్నాక ఇంటికి వెళ్ళి ఇంకా పూజ అయితే స్టార్ట్ చేస్తాము. ఇంకా హనుమాన్ జయంతి వస్తుంది కదండి, అందుకని చెప్పేసి అక్కడంతాను పనులు జరుగుతున్నాయి. బండలు పోసేసి అంతాను పనులు జరుగుతున్నాయి. అందుకు హడావిడి హడావిడిగా ఉంది అక్కడంతా కూడాను. ఇంకా రావి చెట్టు దగ్గర అయితే ప్రదక్షిణ చేసేసుకున్నాము. రావి చెట్టులో కూడాను బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఉంటారు. రావి చెట్టు దగ్గర ప్రదక్షిణలు చేసుకొని నాగుల వారిని శుభ్రంగా నీటితో అంతా కడిగి మా పాప చేత అయితే పూజ చేపిస్తాను. ఇలాగ సెలవులు ఉన్నప్పుడల్లా మా పాప చేత తొమ్మిది రోజులు పదకొండు పదకొండు రోజులు అలాగా వీలున్న రోజులు వచ్చేసి చేపిస్తాను. నిన్ననే స్టార్ట్ చేసాము. ఈసారి మాకైతే ఐదు రోజులే కుదిరింది. ఇంకా దాన్ని ఇదంతా శుభ్రంగా నీళ్ళతో అంతా కడిగేసేసింది. ఇంకా తర్వాత పసుపు గంధము కుంకుమలతో బొట్లు పెట్టేసి అలంకరించేసి పూలు పెట్టేసేసి దీపరాజం చేసుకొని నైవేద్యం సమర్పించి ధూపం కూడా చూపించేసి మనస్ఫూర్తిగా అయితే దండం పెట్టుకోండి. ఈ విధంగా పిల్లలతో అయితే అలవాటు చేపిస్తూ ఉండాలి. ఇదిగోండి శ్రీనివాస శ్రీ వెంకటేశ ఆపద్బాంధవ అనాథ రక్షక పాహిమాం పాహిమాం తండ్రి. నారాయణుల వారు అచ్చం తిరుమలలో ఉన్నట్టే శ్రీ వెంకటేశ్వర స్వామి వారు ఉన్నట్టే ఉంటారు. నాకైతే చాలా అంటే చాలా మనసుకు ప్రశాంతంగా ఉండిద్ది ఆ లక్ష్మీ వారి నారాయణుల వారిని చూస్తుంటే. ఇక దర్శనం చేసుకొని కాసేపు అయితే అలాగా కూర్చున్నాము. ఇక ఇంటికి వచ్చే దారిలోనే మామిడాకులను పచ్చగన్నేరు పూలను తీసుకొచ్చాము. ఇంక ఇవి మాల కట్టుకోవాలి. దక్షిణామూర్తికి ఎల్లో కలర్ పూలతో పూజ చేస్తే చాలా మంచిది. చామంతులు, మల్లెలు, బిల్వదళాలతో పూజ చేస్తే చాలా మంచి ఫలితాలు ఉంటాయి. ఇక ఇంక ఏ పీఠం ఏర్పాటు చేసుకోవడం అనుకోసి అక్కడంతా శుభ్రంగా కడిగి పసుపు పూసేసి బియ్యపిండితో అష్టదళ పద్మం అవి ముగ్గు అయితే వేసుకుంటున్నాను. పూజా మందిరంలో కనుక ప్లేస్ ఉంటే పూజా మందిరంలో పెట్టేసేసుకొని దక్షిణామూర్తి ఫోటో పెట్టుకొని పూజ చేసుకోవచ్చు. లేని వారు పక్కన ఇలాగా చిన్న పీఠం ఏర్పాటు చేసుకొని పూజ చేసుకోవచ్చు. నేనైతే ఈ విధంగా అయితే పీఠం ఏర్పాటు చేసేసుకొని శివయ్యని ఏర్పాటు చేసుకొని పూజకు కావాల్సినవన్నీ కూడాను ఏర్పాటు చేసేసుకొని పక్కన పెట్టేసేసుకున్నాను. నైవేద్యము అన్నీ కూడాను. ఇంకా మందిరంలో కూడాను ఈ విధంగా అయితే మా పాప పూజ చేసేసింది. మందిరంలో మాకు పూజ చేసుకోవడానికి కుదరదు.
అందుకని ఈ విధంగా పీఠం ఏర్పాటు చేసుకున్నాను. ఏ పూజ చేసిన ముందు గన్నాదుల వారు ఉండాలి కాబట్టి గన్నాదుల వారిని కూడా పూజ స్టార్ట్ చేసుకొని ఇరువైపుల దీపాలు వెలిగించుకొని గన్నాదుల వారికి అష్టోత్తరాలతో అలాగ చేసుకొని తాంబూలం సమర్పించి శివయ్యకి అభిషేకము పాలతో అన్నీ కూడాను అర్చన అభిషేకం చేసి యథాస్థానంలో ప్రతిష్ఠించిన తర్వాత శివ అష్టోత్తరాలతోనూ దక్షిణామూర్తి సూత్రంతోనూ పూజ పూజ చేసుకుంటూ నందివర్ధనాలు, మల్లెలు, బిల్వదళాలు, రోజా పూలతో అయితే పూజ చేపించాను. ఇంకా నైవేద్యంగా బేలపరమాన్నం చేసేసి నివేదించి దివ్యహారతి అవన్నీ ఇప్పించేసి మా పాప చేత అయితే ఈ విధంగా పూజ అయితే చేపించాను. తండ్రి నాయనా, నీ పూజ చేసుకునే అవకాశం ఇచ్చినందుకు శతకోటి శతకోటి పాదాభివందనాలని మనస్ఫూర్తిగా నమస్కరించుకున్నాను. ఎల్లప్పుడూ నీ పాదసేవలో ఇలానే ఉండాలి, నీ ఆశీస్సులు మాపై మా పిల్లలపై ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఈ విధంగా పిల్లల చేత దక్షిణామూర్తి పూజ చేపిస్తూ ఉండండి. గురువారాలు సోమవారాలు అలాగా చేపిస్తూ ఉంటే ఆ శివయ్య ఆశీస్సులు మాపై ఉంటాయి. తండ్రి అందరినీ చల్లగా ఉండు చూడు తండ్రి అని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత ఇంకా టిఫిన్ అయితే దోశకు వేసేసాను ఈ విధంగా. ఇంకా చట్నీ పట్టుకునే టైం లేదు, ఇంకా పప్పుల పొడి పెరుగు వేసుకొని తింటున్నాము. ఇంకా ప్రసాదం కూడా అలాగ బౌల్లో పెట్టుకున్నాను. ఇదండి వీడియో. కనుక మీకు నచ్చితే లైక్ చేయండి.